హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? సో థంబ్‌నెయిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా, నేను ఈరోజు varalakshmi vratham చేసుకుంటున్నాను అనమాట. స్టార్టింగ్ నుంచి నేను ఎలా సర్దుకుంటాను, ఎలా పూజకి అన్ని పెట్టుకుంటాను ఈ వీడియోలో కంప్లీట్గా పెట్టాను, చూసేయండి, ఎండింగ్ వరకు చూడండి. నేను స్టార్టింగ్ నుంచి ఎలా పెట్టాను దేవుణ్ణి, ఎలా అన్ని సర్దాను అని కంప్లీట్గా తీశాను vlog, చూసేయండి. అండ్ ఎంతమంది నాలా ముందుగా ఏది ఎక్కడ పెట్టాలి, ఏది ఇలా పెడితే బాగుంటుంది అని అనుకుంటారు. నేను అందులో ఒక పర్సన్ అనమాట. ఒకసారి పెట్టినట్టుగా నెక్స్ట్ టైం అస్సలు ఉండదు, మళ్ళీ మారుస్తూనే ఉంటాను. సో ప్రతిసారి ఇంకా కొత్తగా ఏదైనా పెడదామా అనే ఆలోచనే ఉంటది నాకు. అదే కదా మనసుకి ప్రశాంతంగా అనిపించేది ఈ ప్లేస్లోనే కదా, మనకు నచ్చినట్టు చేసినప్పుడే దానికి వాల్యూ అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అలా చేసిన పూజనే మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. నేను అలానే అనుకుంటాను. నేను కంప్లీట్గా ఎలా పూజ చేస్తాను, ఎలా మొత్తం సర్దుతాను అనేది ఈ వ్లాగ్లో తీశాను, మొత్తం చూసేయండి. నేను ఈ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా అలా వీడియోని చూడడమే బాగుంటుంది అని నాకు అనిపించింది. సో ఎండింగ్ వరకు చూడండి.
పూజ అయిపోయాక నేను చిన్నది కలిసి అలా అందరికీ వాయనానికి సర్దేశాం. తర్వాత నా ఫస్ట్ వాయనం ఎప్పుడైనా అమ్మవారి తర్వాత నా కూతురికే ఇస్తున్నాను. అది పుట్టిన దగ్గర నుండి. నేను దాన్ని ఆబ్వియస్‌గా మహాలక్ష్మిలానే ట్రీట్ చేస్తాను. అది మా ఇంటి మహాలక్ష్మి అన్నమాట. బాగా నమ్ముతాను నేను దాన్ని. దాని హ్యాపీనెస్‌లోనే మా హ్యాపీనెస్ ఉందనుకుంటాను నేను. సో, తర్వాత అది చిన్నది నేను కలిసి అందరికీ వాయనానికి సర్దేశామనమాట. తర్వాత మా అపార్ట్మెంట్‌లో వాళ్ళందరినీ పూజకు పిలిచేసాననమాట. తను నా ఫ్రెండ్. అందరూ కంఫర్ట్‌గా ఉండరు కదా! సో, నా ఫ్రెండ్స్‌ని మాత్రమే వాళ్ళని మాత్రమే తీసాననమాట. మిగతా వాళ్ళని అడగడం కూడా కరెక్ట్ కాదనిపించింది నాకు. వాళ్ళు అన్‌కంఫర్ట్ ఫీల్ అవుతుంటే తీయడం కరెక్ట్ కాదు అనిపించింది. సో, ఎవరైతే కంఫర్ట్‌గా ఉన్నారో వాళ్ళని మాత్రమే వీడియోలో పెట్టాననమాట. ఇలా అందరికీ పసుపు బొట్టిచ్చేసుకొని మా వరలక్ష్మి వ్రతాన్ని ఇలా హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నామనమాట. తర్వాత మా అక్కతో తను ఆఫీస్‌కెళ్ళేసొచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో, ఈవినింగ్ ఇచ్చాను అక్కకి. ఇంకా తను నా పెద్ద కూతురనమాట. అక్క పాప. దానికి వీళ్ళిద్దరికీ ఫస్ట్ టైమ్ నేనివ్వడం పసుబొట్టు. అస్సలు అక్క నేను ఒకే రోజు చేసుకోవడంతో ఎప్పుడు కుదిరేది కాదు. ఇది ఫస్ట్ టైమ్ అనమాట మ్యారేజ్ అయ్యాక నేను అక్కకి పసుబొట్టు ఇవ్వడము. చాలా స్పెషల్ నాకు. పెద్దదానికి అక్కకి ఎట్ ఏ టైమ్ ఇవ్వడము చాలా బాగా అనిపించింది. ఆ డే ఇంత హ్యాపీగా కంప్లీట్ అయింది అనంటే అంతే కదా! అమ్మకి కానీ, అక్కకి కానీ ఇవ్వడం. అమ్మకి ఇప్పటి వరకు ఇవ్వలేదు నేను. అక్కకి ఇవ్వడం నార్మల్‌గా ఉండదు. అక్క నా కోసమే ఆఫీస్ అయిపోగానే పాపం డైరెక్ట్‌గా వచ్చేసిందనమాట. మీకెలా అనిపించింది? ఖచ్చితంగా కామెంట్‌లో తెలియజేయండి. అండ్ మా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.